మీరు కానీ డాక్టర్ పర్యవేక్షణ లేకుండా ఓవర్ the counter pills తీసుకుంటున్నారా? అంటే మెడికల్ షాప్కి వెళ్ళి మీ ఇష్టం వచ్చిన టాబ్లెట్స్ మీ అంతటి మీరు ప్రిస్క్రైబ్ చేసుకుంటున్నారా? అయితే మీ కిడ్నీస్ డ్యామేజ్ అవ్వచ్చు. పెయిన్ కిల్లర్స్, నొప్పికి సంబంధించిన మాత్రలు వాడుకుంటే కిడ్నీ ప్రాబ్లమ్స్ వస్తాయని విషయం తెలవకుండా అడ్జస్టెడ్ డోస్లో తీసుకుంటే చాలా ఇబ్బందులు రావచ్చు. అలాగే గ్యాస్ టాబ్లెట్స్, కామన్గా నాకు కడుపులో నొప్పి ఉందని ఏళ్ల తరబడి గ్యాస్ టాబ్లెట్లు వాడి కిడ్నీ ఫెయిల్యూర్ కూడా మేము మా ప్రాక్టీస్లో చూస్తూ ఉంటాం. అంతెందుకండి, సింపుల్ కోల్డ్కి వాడే టాబ్లెట్స్ సూడోఎఫెడ్రిన్, ఫినైలెఫ్రిన్ అనేవి హై బ్లడ్ ప్రెషర్కి దారితీసి కిడ్నీస్ కూడా డ్యామేజ్ అవ్వచ్చు. అయితే ఇవన్నీ కూడా డాక్టర్ పర్యవేక్షణలో తీసుకుంటే, ఈ మధ్యకాలంలో మనం చూస్తుంది ఏంటి, ఏదైతే జిమ్ గోవర్స్ ఉన్నారో high protein supplements, creatine supplements, ఎంత ప్రోటీన్ ఉంది, అది వాడొచ్చా లేదా అనే జ్ఞానం లేకుండా వాడుతున్నారు. ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయి? డాక్టర్ పర్యవేక్షణ లేకపోవటం వలన జరుగుతున్నాయి. Please avoid over the counter pills.
Like, comment and subscribe for more health updates.